జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలోని కావేరమ్మపేట డాక్ బంగ్లా సమీపంలోని నలభై నాలుగవ జాతీయ రహదారి ప్రక్కన ఉన్న శ్రీ బంగారు మైసమ్మ తల్లి దేవత బోనాల పండుగను కావేరమ్మపేట జడ్చర్ల ప్రజలు ఆదివారం భక్తి శ్రద్ధలతోటి వైభవంగా నిర్వహించారు. హిందూ సంస్కృతి సాంప్రదాయాలు చాటేలా ఆడపడుచులు పట్టు చీరలను ధరించి పసుపు, కుంకుమ, వేపాకు మండలాలతో అలంకరించినటువంటి కొత్త బోనం కుండలను తలపైన పెట్టుకుని పోతురాజుల విన్యాసాలతో, శివసత్తుల పూనకాలు, డప్పు చప్పుళ్లతో, యువత డీజే నృత్యాలతో ఊరేగింపుగా శ్రీ బంగారు మైసమ్మ దేవాలయానికి చేరుకుని దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేసి అమ్మవారికి నైవేద్యాలను సమర్పించి మొక్కులను తీర్చుకున్నారు. పట్టణ ప్రజలను చల్లంగా చూడాలని అమ్మవారిని వేడుకున్నారు. బోనాల ఉత్సవంలో జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కావేరమ్మపేట శ్రీ బంగారు మైసమ్మ ఆశీస్సులతో నియోజకవర్గం ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, బంగారు మైసమ్మ దీవెనతో సమృద్ధిగా వర్షాలు కురిసి పాడి పంటలతో ప్రజలంతా సంతోషంగా ఉండాలని కోరుకున్నారు. ఈ వేడుకల్లో మాజీ ఎమ్మెల్యే ఎర్రశేఖర్, బీఆర్ఎస్ నాయకులు చించోడు అభిమన్యురెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ దోరేపల్లి లక్ష్మి, మాజీ సర్పంచ్ బుక్కం వెంకటేశం, కౌన్సిలర్లు బుక్క మహేష్, కోట్ల ప్రశాంత్ రెడ్డి, నందకిషోర్ గౌడ్, శశికిరణ్, కుమ్మరి రాజు, బీఆర్ఎస్ నాయకురాలు రామ్ బీఆర్ఎస్ నాయకులు రామ్మోహన్, కృష్ణారెడ్డి, లింగం, దేవాలయ కమిటీ సభ్యులు, ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.